ఎప్పుడైతే ఈ పహల్గామ్ దాడి తర్వాత మనం ప్రతిచర్యగా సింధు జలాలు ఆపేసామో, తర్వాత ఆపరేషన్ సింధూర్ జరిగిందో, ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత బలూచిస్తాన్ సపరేట్గా వేర్పాటు అయిపోవడం, మేము స్వతంత్ర దేశం అని ప్రకటించుకోవడం, దానికి ఇంకా గుర్తింపు రాలేదు. కానీ మోదీ ఏదో ఒకనాటికి గుర్తింపు ఇస్తారు అని బలూచిస్తాన్ ప్రజలకైతే ఒక ఆశ కలిగింది. అదే సమయంలో ఇప్పుడు ముజహీర్ అనే మరొక వర్గం పాకిస్తాన్లో నరకం అనుభవిస్తున్నారు. దాదాపు 1,47,00,000 మంది వీళ్ళైతే పాకిస్తాన్లో ఉంటున్నారు. ప్రపంచం మొత్తం మీద ఈ ముజహీర్ ముస్లిమ్స్ 2 కోట్ల మంది మాత్రమే ఉంటారంట. అందులో 1.5 కోటి ఒక్క పాకిస్తాన్లోనే ఉన్నారు. ఇంకా అమెరికా, ఆస్ట్రేలియాలో 1 లక్ష లోపే ఉంటారు. ఇలాగే యూకేలో కూడా ఒక 50,000 మంది లోపే ఉన్నారు. అలాగే సౌదీలో కూడా చాలా తక్కువ మంది ఉంటారంట. ఈ ముజహీర్ అనే వర్గం ఏదైతే ఉందో, ఈ ముజహీర్ వర్గాన్ని పాకిస్తాన్ చాలా రోజులుగా బహిష్కరణ చేసింది. వీళ్ళకి ఎటువంటి, అంటే చూడండి భారతదేశం గొప్పతనం, పాకిస్తాన్ యొక్క చెత్త పనులు ఎలా ఉంటాయో, వీళ్ళకి చెందినటువంటి వర్గాన్ని ఒక ముస్లింలు ఒక వర్గం అంట ఈ ముజహీర్ వర్గం, వీళ్ళని అంటరాని వాళ్ళగా చూస్తుందట పాకిస్తాన్ ప్రభుత్వం. దీనికి సంబంధించినటువంటి ఎంక్యూఎం అధినేత ఎవరైతే ఉన్నారో అల్తాఫ్ హుస్సేన్, ఎంక్యూఎం అంటే ముత్తహిదా క్వామీ మూమెంట్ అనే పార్టీ అధినేత, ఈయన్ని కూడా పాకిస్తాన్ బహిష్కరించింది. ఈయనైతే ప్రస్తుతం అమెరికాలో ఉంటున్నారు. ఆయన ఏమంటున్నారంటే, కనీసం మోదీ గారు ఎలాగైతే బలూచిస్తాన్కి సపోర్ట్ చేశారో మాకు కూడా ఆయన సపోర్ట్ చేయాలి, మా వర్గానికి కూడా సపోర్ట్ చేసి మమ్మల్ని అయితే కొంచెం కాపాడాలి అని మోదీ గారు అయితే అంటున్నారు. వీళ్ళందరూ కూడా కరాచీ ప్రాంతంలో ఎక్కువ మంది ఉంటున్నారంట. వీళ్ళైతే ఇప్పుడు మోదీ గారికి మొరపెట్టుకుంటున్నారు. అసలు మోదీ గారు ఇప్పుడు ఏం చేయగలరు వీళ్ళని? వీళ్ళు మొత్తం 1,47,00,000 మంది ఉన్నారు. బలూచిస్తాన్ అంటే ఒక ప్రాంతం, ఒక ప్రాంతం మొత్తం ఒక 45% భూభాగం కలిగినటువంటి ఒక ప్రాంతం కాబట్టి ఆ ప్రాంతం మొత్తం కూడా విడిపోతామంటున్నారు కాబట్టి ఏదైనా సపోర్ట్ చేయొచ్చు. ఇప్పుడు ముజహీర్ వర్గానికి చెందినటువంటి ప్రజల్ని వీళ్ళు పాకిస్తాన్ ప్రభుత్వం అలాగే పాకిస్తాన్ మిలిటరీ విపరీతంగా హింసిస్తుందంట. దాదాపు ఒక 30,000 మందిని చంపేశారంట వీళ్ళు. పాకిస్తాన్ సైన్యం వీళ్ళని చంపేయడమే కాకుండా ప్రభుత్వంలో ఎక్కడా కూడా వీళ్ళకి ఉద్యోగాలు దొరకవంట. సైన్యంలో కనీసం దరిదాపుల్లో కూడా రానివ్వరంట. అంటే ఎంత వివక్ష చూపిస్తున్నారో మీరే చూడండి. ఇంకా ఇలాంటి ఎన్ని దరిద్రాలు పాకిస్తాన్లో ఉన్నాయో తెలీదు. వీళ్ళు ఒకప్పుడు మన దేశంలోనే ఉండేవాళ్ళు, కొంతమంది పాకిస్తాన్ భూభాగంలో ఉండేవాళ్ళు. ఎప్పుడైతే మనం 1947లో విడిపోయామో అక్కడ ఉన్నటువంటి వారు అక్కడే ఉండిపోయి ఇక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోయారు. ఈ ముజహీర్ వర్గానికి చెందినటువంటి ముస్లిమ్స్ అందరూ కూడా అందరం ఒక దగ్గరే ఉందాము అని పాకిస్తాన్ వెళ్ళిపోయారు. పైగా పాకిస్తాన్లో ముస్లిమ్స్ అందరూ అటు ఉండాలన్నారు కదా, దాంతో అటు వెళ్ళిపోయారు. అంటే ఎప్పటికైనా మా ముస్లిమ్సే మాకు మంచిదని. వీళ్ళు కేవలం ఉర్దూ మాత్రమే మాట్లాడతారు, కానీ పాకిస్తాన్లో అరబిక్ మాట్లాడాలి, ఉర్దూ మాట్లాడాలి, కానీ వీళ్ళనేమొచ్చేసి సపరేట్గా ఒక అంటరాని వాళ్ళుగా వివక్ష చూపిస్తున్నారు. దాదాపు 1,47,00,000 మందిని వీళ్ళు ఈ విధంగా హింసిస్తున్నారంటే ఇక మనలాంటి వాళ్ళని వీళ్ళు ఏ విధంగానైనా చంపుతారు. ఎందుకంటే వాళ్ళ వర్గంలోనే వాళ్ళకే, అంటే చాలామంది ఏమనుకుంటారంటే ముస్లిమ్స్ వర్గాలు లేవు, ముస్లిమ్స్ ఏమొచ్చేసి ఏకంగా అందరూ కలిసే ఉంటారు అని. కానీ ఇక్కడ మనం కేవలం MDSK మాత్రమే చూస్తాం, కానీ అందులో కూడా రకరకాల కులాలు ఉన్నాయి, రకరకాల వర్గాలు ఉన్నాయి. మరి ఈరోజు మోదీ గారిని వీళ్ళందరూ లండన్, అమెరికాలో ఉన్నటువంటి శాన్ ఫ్రాన్సిస్కో, అలాగే ముఖ్యంగా న్యూయార్క్లో కొంతమంది ఉన్నారు. అక్కడి నుంచి కూడా వీళ్ళైతే రిక్వెస్ట్ చేస్తున్నారు, మమ్మల్ని దయచేసి కాపాడండి మోదీ గారు, మాకు మీరు సపోర్ట్ చేయండి బలోచిస్తాన్కి చేసినట్లే అని. అంటే ఎలాంటి పరిస్థితులు పాకిస్తాన్లో ఉన్నాయో మీరే చూడండి. అక్కడ హిందువులు మాత్రమే కాదు, ఇంకా చాలా రకాల ప్రజలు బ్రతకలేరు. కానీ ఇక్కడ మాత్రం మైనార్టీలకి రిజర్వేషన్లు, మైనార్టీలకి సపోర్ట్స్, ఇక్కడ మెజార్టీగా ఉన్నటువంటి హిందువులకే నానా రకాలైనటువంటి ఇబ్బందులు.